కొడిమ్యాలలో మండల సమాఖ్య సమావేశం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో శ్రీదుర్గా మండల సమాఖ్య కార్యాలయంలో మండల అధ్యక్షురాలు పద్మ అధ్యక్షతన శనివారం, ఆదివారం సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు జరిగిన సమావేశానికి ఏడీఆర్డీఓ సునీత హాజరై అన్ని గ్రామాల నుండి వచ్చిన అధ్యక్షులకు కొత్త సంఘాలు, వృద్ధుల, విభిన్న ప్రతిభావంతుల, కిషోర బాలిక సంఘాల ఏర్పాటు చేయడంపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ సమావేశంలో జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో శ్రీదుర్గా మండల సమాఖ్య కార్యాలయంలో మండల అధ్యక్షురాలు పద్మ అధ్యక్షతన శనివారం, ఆదివారం సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు జరిగిన సమావేశానికి ఏడీఆర్డీఓ సునీత హాజరై అన్ని గ్రామాల నుండి వచ్చిన అధ్యక్షులకు కొత్త సంఘాలు, వృద్ధుల, విభిన్న ప్రతిభావంతుల, కిషోర బాలిక సంఘాల ఏర్పాటు చేయడంపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ సమావేశంలో ఏపీఎం మల్లేశం, సీసీలు శ్రీనివాస్, వీరాకుమార్, కమలాకుమారి, స్వరూప, అకౌంటెంట్ సుకన్య, అన్ని గ్రామాల అధ్యక్షుడు సెర్ప్ సీనియర్ సిఆర్పీలు షహానా, రేణుక తదితరులు పాల్గొన్నారు.